రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అరాచక విధానాల నుండి విముక్తి పొంది ఎన్డీయే పనిచేస్తోంది. తవ్వే కొద్ది రాష్ట్రంలో అవినీతి కుప్పలు కుప్పలుగా బయటపడుతోంది. తప్పుడు విధానాల వల్ల రాష్ట్రం విచ్ఛిన్నమైంది. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అండతో జగన్ అరాచకాలు సృష్టించారు. జగన్ లాంటి నేత ప్రజాక్షేత్రంలో ఉండటం అర్హుల వైఎస్ఆర్సీపీ సీనియర్ సైతం కూటమి వైపు చూస్తున్నారు.
అరాచక విధానాల నుంచి ప్రజలకు రక్షణ కల్పిస్తూ ప్రజా సంక్షేమే ధ్యేయంగా ఎన్డీయే కూటమి పనిచేస్తూ ఉంది. ఇవాళ తవ్వే కొద్దీ గోతులు కనిపిస్తూ ఉన్నాయి. వారు చేసిన తప్పుడు విధానాల వల్ల ఇవాళ రాష్ట్రం చిన్నాభిన్నమైంది. ప్రతి రంగాన్ని ప్రక్షాళన చేయాల్సిన పరిస్థితి అవసరమైంది. మరి ఏ విధంగా పరిపాలన చేశాడో జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను వాడి ఏ విధమైన అరాచకం సృష్టించారో, భయానక వాతావరణం సృష్టించారో మనం గమనించినప్పుడు ఇలాంటి వాళ్ళు అసలు ప్రజాక్షేత్రంలో ఉండటానికి అర్హులా అని భావించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకని విసిగి వేసారిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుక్కుంటూ ఉన్నారు. సీనియర్ నాయకులు కూడా గుడ్ బై చెప్పి బయటకు వస్తూ ఉన్నారు. మా గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ గేట్ లాగా అయిపోయేలాగా ఉంది, వరద గోదావరి లాగా అయ్యే పరిస్థితి ఉంది మా పార్టీకి సంబంధించి. కాకపోతే మేము కూడా కొన్ని నియమ నిబంధనలతో ముందుకు సాగాలనే ఆలోచన. ఒకటి, అంచెలంచెలుగా పార్టీలో పనిచేసే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలకి అవకాశాలు మెరుగుపరుచుకుంటూ వెళ్ళాలి, కానీ స్కైల్యాబులు కాదు మనకు కావాల్సిందనే భావనలోనే మేమంతా కూడా ఉన్నాం. స్వచ్ఛంగా ప్రజల కోసం సేవ చేసే నాయకులను ఆహ్వానించడంలో తప్పులేదు, కానీ అవకాశవాద రాజకీయాలతో ఆయారాములు గయారాములాగా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళతో నిండిపోతే నీరు చేరినప్పుడు కప్పల్లాగా కప్పలు చేరినట్టుగానే చేరే పరిస్థితి మంచిది కాదనేది మా భావన. ఇవాళ ఒక్కొక్క రంగాన్ని సరిచేయటానికి బ్రహ్మప్రళయం అవుతోంది. ఇవాళ పోలవరం ప్రాజెక్టు విషయంలో 3 సార్లు 4 సార్లు ఢిల్లీ వెళ్ళి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పెద్దలను కలిసిన పర్యవసానంగా పోలవరానికి ఇవాళ 12,000 కోట్ల పైచిలకు రిలీజ్ అయినాయి. వేగంగా ప్రాజెక్టు పూర్తి చేయొచ్చు. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవడం వల్ల ఖర్చు పెరిగిపోతూ ఉంది, పనులు సాగలేదు. ఇవాళ వృధాగా సముద్రానికి వేల టీఎంసీల నీళ్లు సముద్రానికి పోతున్నాయి. ఈ ఒక్క సంవత్సరమే కృష్ణాలో కూడా వరదలు వచ్చాయి. అన్ని ప్రాజెక్టులు నిండుకుండలాగా తొణికిసలాడుతూ ఉన్నాయి.
వర్షాలు లేనప్పుడు గోదావరి ఆసరాగా మనం నీటి మళ్లింపు కార్యక్రమాలు చేసుకోవాలి. దానికి వాళ్ళ కేంద్ర సహకారాన్ని మనం హర్షామోదాలు తెలియజేస్తూ ఉన్నాం. చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఉంటే ఇది సాధ్యమని చంద్రబాబు గారు నిరూపిస్తూ ఉన్నారు. సొంత కేసుల కోసము, బాబాయ్ హత్య కేసు నుంచి బయటపడటం కోసం జగన్మోహన్ రెడ్డి తిరిగితే, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఫలితం కనిపిస్తూ ఉంది. 15,000 కోట్ల రూపాయల రాజధాని కోసం ఇస్తామన్న విషయం కానీ, ఇవాళ 2 పారిశ్రామిక వాడలు 12లో 2టిని ఆంధ్రప్రదేశ్కే కేటాయింపు చేయడంలో కానీ ఒక ప్రత్యేక దృష్టితో చేసిన కృషి ఇవాళ మనకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక పటంలో ఒక ప్రముఖ స్థానాన్ని ఆక్రమించే దానికోసం కృషి జరుగుతూ ఉంది. వెలుగురేఖలు కనబడుతూ ఉన్నాయి నాకు. నిరుద్యోగ యువతకి రక్షణగా ఉపాధి మెరుగుపరచడం కోసం ఈ పారిశ్రామిక వాళ్ళు దోహదపడతాయి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ చదువుకొని ఖాళీగా ఉన్న యువత కోసం సర్వే చేసి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించే లక్ష్యంలో ఒక భారీ కార్యక్రమాన్ని చేపట్టారు. నేను కూడా మన ప్రాంతంలో పారిశ్రామిక వాళ్ళు రావాలని కోరుకుంటా ఉన్నా. వ్యవసాయ కేంద్రంగా ఉందని భావించి పరిశ్రమలు రావట్లే, ఇక్కడ ఉద్యోగాలు లేక వలసలు పోతున్నారు మన ప్రాంతం నుంచి. దాన్ని సరిదిద్దాలంటే IT రంగంలో కానీ మరో రంగంలో కానీ పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉంది. భూసేకరణ కష్టమవుతూ ఉంది. ప్రభుత్వ భూములన్నీ ఏనాడో అసైన్ చేశారు, ఎక్కడా కూడా సెంటు భూమి దొరకని పరిస్థితుల్లో ఇవాళ పవర్ ప్లాంట్ పెడదామంటే 10 ఎకరాల భూమి దొరకని పరిస్థితి ఉంది. నేనే నిన్న కొంత సర్వే చేసి వాళ్ళకి రిపోర్ట్ ఇస్తూ ఉన్నాను. ఇవాళ రెండోది ఇసుక సమస్య తీవ్రంగా ఉంది. వరదల వల్ల ఇసుక తీయలేని పరిస్థితి ఉంది. త్వరగా ఒక నిర్ణయం చేసి గతంలో ఉచిత ఇసుక అప్పుడు ఏ పాలసీలో అయితే వచ్చారో ఆ పాలసీకి వెళ్తేనే కానీ ధర తగ్గదనే భావనలో ప్రభుత్వం కూడా వచ్చింది. తప్పకుండా వెంటనే పర్మిషన్లు ఇచ్చి ఈ బోట్స్మెన్ సొసైటీల ద్వారా కూడా కనీసం ఇసుక తెస్తే అందుబాటులోకి వస్తుంది, స్థానికంగా కానీ ఇసుక అందుబాటులోకి వస్తున్న భావనలో ఉన్నాం. వేలాది మంది దాని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఉన్నారు. వరద లేనప్పుడు ఇసుక తీసేదానికి పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఇంకా పాలసీ వల్ల అది తీయకపోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వాన్ని కూడా తెలియజేసాం. సత్వరం అనుమతులు ఇచ్చేసి గోదావరి తీర ప్రాంతం అంతా కూడా కొంచెం డ్రెడ్జింగ్ చేసేదానికి కూడా అవకాశం ఉంటే లంకలలో ఉన్న ఇసుక తీసేదానికి, డ్రెడ్జింగ్ చేసేదానికి అవకాశాలు పరిశీలించమని కూడా చెప్పాం.
తక్షణమే ఇసుక అందుబాటులోకి తేవాల్సిన పరిస్థితి ఉంది. భవన నిర్మాణ రంగం ఆగిపోతూ ఉంది. దాని మీద కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశాం. ఇవాళ మా దగ్గరికి చాలామంది వస్తారు. సొసైటీలు చాలామంది, దాదాపుగా 60-70 మంది మా దగ్గరకు వచ్చి సొసైటీలు, నేను ఒకటే చెప్పా, మీకు సొంత పడవలు ఉండాలి, దాని మీద ఆధారపడి ఉండాలి, వ్యాపారంగా రావద్దు, వ్యాపారంగా చెప్పేదానికి అవకాశం లేదు. కలెక్టర్ గారు కూడా ఏం చెప్పారంటే, వ్యాపారాత్మకంగా వచ్చేవాళ్ళు అక్కర్లేదు, ఎవరైతే ఆ వృత్తి మీద ఆధారపడి సొంత పడవలు సొంత ఎక్విప్మెంట్ ఉండి ఆ పని చేసే వాళ్ళు మాత్రమే ఇవ్వండి అని మేము రిక్వెస్ట్ చేసాం. అందువలన ఎవరూ ప్రలోభాలకు లొంగాల్సిన అవసరం లేదు. కలెక్టర్ గారి సారథ్యంలో కమిటీ పర్యవేక్షణ చేసి పరిశీలించి వారి పాత డేటా అంతా పరిశీలించి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తారు. గోదావరి డెల్టా ఇక్కడే కాదు, మొత్తం గోదావరి డెల్టా ప్రాంతం అంతా కూడా ఆ విధంగా చేయమని రిక్వెస్ట్ చేశాం. మేము కోరేది ఒకటే, ప్రభుత్వం ఒక్కొక్కటి లైన్లో పెడుతూ ఉంది. ఇవాళ ఎంఎన్ఆర్జీఎస్లో కన్వర్జెన్సీ పనులకు అనుమతి ఇస్తూ ఉన్నారు, వర్కౌట్ చేస్తూ ఉన్నాం, గ్రామాలను మళ్ళా లైన్లో పెడతా ఉన్నాం. ఇవాళ ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక వారం రోజుల పాటు దాదాపు పనులు స్తంభిస్తాయి. ఎందుకంటే ఏ అధికారి ఎక్కడికి వెళ్తారో ఎవరు వస్తారో తెలియదు. గైడ్ లైన్స్ ఇచ్చారు, గైడ్ లైన్స్ ప్రకారం ట్రాన్స్ఫర్లు అవుతారు. ఒక వారం రోజులు ఇది కంప్లీట్ చేసి మళ్ళీ యంత్రాంగం అంతా కదలక తెచ్చుకొని ముఖ్యంగా స్థానిక సంస్థల్ని చైతన్యవంతం చేయాల్సిన పరిస్థితి ఉంది. స్థానిక సంస్థలు చైతన్యం చేయటం కోసం ఎంఎన్ఆర్జీసీ కన్వర్జెన్సీ పనులు కానీ దానికి అడ్డంకులు ఉన్నాయి, పాత బాకీలు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొంతమంది అధికారులు పాత వాసన నుంచి బయటపడలా. రాష్ట్ర వ్యాప్తంగా పాత వాసన నుంచి బయటపడిన అధికారుల వల్ల కూడా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దాన్ని కూడా మేము చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిబద్ధతతో పనిచేసే కార్యకర్తకి గౌరవం రావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పార్టీని నమ్ముకొని అంకిత భావంతో పనిచేశారో వారు ఆశిస్తారు ఏదో ఒకటి, తమకు ఉపాధి కావాలను ఒక గూడు కావాలని కోరుకుంటారు. వాళ్ళకి చేయటంలో తప్పు లేదు. అందరికీ చేసినట్టే కార్యకర్తకు కూడా మనం న్యాయం చేస్తున్న పరిస్థితులు ఉన్నాం. లక్షలాది మంది కార్యకర్తల బలమే తెలుగుదేశానికి అండ కనుక కార్యకర్తలు విస్మరించడానికి వీల్లేదని మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే త్వరలో సభ్యత్వ నమోదుతోటి పాటు వారికి ఏ కార్యక్రమాలు అమలు చేయాలనే దాని మీద కూడా లోకేష్ గారి సారథ్యంలో ఒక కమిటీ వర్కౌట్ చేస్తుంది. కార్యకర్తలకు కూడా న్యాయం చేస్తాం, ఇన్సూరెన్స్ పథకాలు అమలు చేస్తాం, వారికి ఉపాధి కల్పించడానికి కూడా టాప్ ప్రయారిటీ ఇచ్చి వర్కౌట్ చేయటం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్, గత ప్రభుత్వం చేసిన పోరాటం వల్లే కేంద్రం నుంచి ఇన్ని వేల కోట్లు పారిశ్రామికీకరణ కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అందుకే వస్తున్నాయి. ముందులో 2014 నుంచి 19 దాకా టీడీపీ ఏమీ ఇచ్చేది అందులో రాలేదు.
ఇంకా గోబెల్స్ ప్రచారంతో బతకాలనుకుంటున్నాడు, ఇంకా తప్పుడు అబద్ధ ప్రచారంలో బతకాలంటున్నాడు. ఇంకా దాని నుంచి బయటపడలా జగన్మోహన్ రెడ్డి, ఆ మూర్ఖత్వ విధానం నుంచి బయటపడలా. నువ్వు సరిగా చేస్తే ఎందుకు 15,000 కోట్లు తేలేకపోయావు కేంద్రం నుంచి? కేంద్ర ప్రభుత్వ పథకాలకు ఎందుకు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వలేకపోయావు? జల మిషన్ ఎందుకు రద్దు చేయించావు? జల మిషన్ లాంటి ఇంపార్టెంట్ ఇంటింటికి పైప్ లైన్ ఇచ్చే ఆ స్కీమ్ని ఎందుకు నువ్వు ఉపయోగించుకోలేకపోయావు? ఎంఎన్ఆర్జీసీ కన్వర్జెన్సీ పనులు ఎందుకు చేయలేకపోయావు? నిధులన్నీ ఏమైపోయినాయి? పోలవరం ప్రాజెక్టు నిధులు ఎందుకు రాలా? నీ చేతగాని దద్దమ్మ పని వల్ల ఆ ప్రాజెక్ట్ని ఆపి రివర్స్ టెండరింగ్ పేరుతో దగా చేయబట్టే డయాఫ్రమాలు కొట్టుకుపోయింది. కాపర్ డ్యామ్ ఎండ్ క్లియర్ చేసి ఉంటే కాపర్ డ్యామ్ డయాఫ్రమాలు కొట్టుకుపోయేదే కాదు. గత ప్రభుత్వం నిర్వాహకం అని చెబుతావు, నువ్వు చేసిన నిర్వాహకం. డయాఫ్రమాలు విత్ ఇన్ టైంలో బావర్ కంపెనీ చేసింది కరెక్ట్గా. అదే కనుక పైన కనుక కాపర్ డ్యామ్ కనుక గ్యాప్ ఫిలప్ చేస్తుంటే కాపర్ డ్యామ్కి నష్టం జరిగి డయాఫ్రమాలకు నష్టం జరిగేది కాదు. నీ తెలివి తక్కువ పనికి రాష్ట్ర ప్రభుత్వం నిందలేస్తావు. అందుకని నిన్ను విడిపోతున్నారు. నీ ఇంపార్టెంట్ లీడర్లంతా నిన్ను వదిలేసి గాలికి వదిలేసిపోయే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకో. ఇంకా ఇంకా భ్రమల్లో ఉండక.
చంద్రబాబు అన్నారు నిన్న, ఎవరైనా వైసీపీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి వస్తే పార్టీ.